Welcome to the Federal Andhra Pradesh. విద్యా వ్యవస్థను రాజకీయాల కోసం వాడుకుంటున్నారనే విమర్శలు ఇటీవల కాలంలో ఎక్కువయ్యాయి. ప్రభుత్వాలు చేపడుతున్న కార్యక్రమాలు కూడా అది నిజమేనేమో అనే అనుమానాన్ని ప్రతి ఒక్కరికి కలుగజేసే విధంగా ఉంటున్నాయి. ఇటీవల మెగా డిఎస్సిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. 16,000 పోస్టులను భర్తీ చేసేందుకు నిర్వహించినటువంటి ఈ డిఎస్సి నిన్నటితో పూర్తయింది. ఉపాధ్యాయుల నియామకానికి సంబంధించిన పత్రాలు వెనువెంటనే అందజేయాల్సినటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. మెరిట్ లిస్టును కూడా ఈ మేరకు ప్రకటించింది. అయితే కొత్తగా ఎంపికైనటువంటి ఈ 16,000 మంది ఉపాధ్యాయులతో ఓ పెద్ద ఈవెంట్ నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఈవెంట్ను ఈ నెల 19వ తేదీన సచివాలయం దగ్గర నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అందాయి. కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులందరినీ వారితో పాటు మరొక అసిస్టెంట్ను తీసుకొని వచ్చే విధంగా సభను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి, డిఈఓలకు చెప్పండి అని చెప్పారు. డిఈఓలు ఇప్పటికే మండల విద్యాశాఖ అధికారులకు చెప్పి అందరినీ తరలించే ఏర్పాటు చేశారు. అంటే ఇందుకోసం ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ బస్సులను ఎన్ని ఏర్పాటు చేస్తారు ఏంటి అంటే ఆ జిల్లాలో ఎంపికైన ఉపాధ్యాయుల సంఖ్యను బట్టి బస్సుల సంఖ్య ఉంటుంది. ఈ మేరకు అంతా రెడీ చేశారు. 19వ తేదీన సభ ఉంటుంది. ఈ సభలో ముఖ్యమంత్రి chandrababu naidu చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్లను కూడా వాళ్ళకు అందించాలనేది నిర్ణయం. నిజానికి డిఎస్సి అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఒకసారి అయిపోయిన తర్వాత జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఎక్కడికక్కడ అందజేస్తారు, సరిపోతున్నది. కానీ chandrababu naidu ప్రతి చిన్నదాన్ని ఉపయోగించడం, దాన్ని ఒక ఈవెంట్గా మార్చుకోవడం, విద్యారంగాన్ని కూడా రాజకీయ రంగానికి ఉపయోగించుకోవడం అనేది కొంచెం సాధారణ జనంలో ఇదేంటి అసలు ఈ విద్య ఇప్పటికే వ్యాపారం అయిపోయింది, దీన్ని మళ్ళీ రాజకీయాలలో కూడా చొప్పించి ఆ టీచర్లందరినీ తమ పార్టీకి అనుకూలంగా మార్చుకునే కార్యక్రమాన్ని ఉద్యోగంలో చేరకముందే ప్రభుత్వం చేపట్టింది. ప్రధానంగా chandrababu naidu గారు చేపట్టారు. ఇదేంటి అని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉంది. 2016లో కూడా ఆయన ఈ డిఎస్సి నిర్వహించినప్పుడు ఇట్లాగనే విజయవాడలో ఇదే విధంగా ఒక సభ నిర్వహించి అక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేశారు. ఏమైనా ఉపాధ్యాయులను రాజకీయాలకు వాడుకుంటున్నారు, ఇది మంచిది కాదు. విద్యా వ్యవస్థ స్వతంత్రతతో ఉంటేనే నలుగురికి ఉపయోగపడుతుంది అనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది.